హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. ఈరోజు నేను ఒక Random vlog అయితే షూట్ చేశాను అనమాట. అలాగే నేను ఒక మంచి ఈజీగా అయిపోయే సాంబార్ని మీకు షేర్ చేస్తాను. మార్నింగ్ మార్నింగ్ అయితే ఇలా ఇంటి ముందు ముగ్గు అయితే పెట్టుకున్నానండి. అలాగే మేడపైకి వచ్చానమాట, కొన్ని పువ్వులు అవి కోసుకుందాము అని పూజ కోసము. ఇంకా ఇప్పుడిప్పుడే సూర్యుడు రాబోతున్నాడు. ఒక మంచి క్యాప్చర్ అయితే చేసేసి ఇంకా తర్వాత కిందకొచ్చి పూజ అయితే పూర్తి చేసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ ఏంటి, కిచెన్లోకి రావడమే కదా. ఇంకా టీ అయితే పెట్టేస్తున్నాను అనమాట. డికాషన్ చక్కగా మరిగింది. ఇంకా అందులో పాలు వేసేసి మరిగిస్తున్నాను. కొంచెం అల్లం అయితే వేసుకున్నా. కొంచెం గొంతు అది బాగా అదైపోయింది, అందుకని అల్లం టీ తాగేయాలనుకున్నా. ఇంకా మనం తీరిగ్గా కూర్చొని తాగేలా లేదనమాట పరిస్థితి. అందుకని ఇంకా పప్పు ప్రెషర్ కుక్కర్లో పెట్టేశాను. అది చక్కగా ఉడికిపోయింది. అలాగే చింతపండు కూడా నానబెట్టుకున్నాను. పప్పు ఉడికించేటప్పుడు కొంచెం పసుపు ఉప్పు వేసాను. అది కొంచెం మెదిపేసి కొంచెం చప్పిడి పప్పు కింద పక్కన తీసిపెట్టి మళ్ళీ చింతపండు గుజ్జంతా తీసేసి అదే చింతపండు వాటర్లో ఈ ఉడికించిన పప్పుని వేసుకుంటాను. ఇలా అయితే ఈజీగా ఉంటుంది సాంబార్ ప్రిపరేషన్ అనేది, అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అయితే ఇంకా మనం ఏమేమైతే వెజిటేబుల్స్ వేయాలనుకుంటామో అవన్నీ కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం సొరకాయ, క్యారెట్, టమాటా, ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకున్నా. నా దగ్గర ములక్కాడలు లేవు, ఉంటే చాలా బాగుంటుంది. అయితే ఏ ప్రెషర్ కుక్కర్లో అయితే నేను పప్పు ఉడికించానో ఆ పప్పు అంతా చింతపండు రసంలోకి తీసాను కాబట్టి ఇదే ప్రెషర్ కుక్కర్లో కొంచెం కట్ చేసుకున్న కూరగాయల ముక్కలన్నీ వేసి అందులోనే వాటర్, కొంచెం ఉప్పు కారం వేసి జస్ట్ ఒక విజిల్ వచ్చి రానట్టుగా వచ్చిన తర్వాత ఆపేసేయాలన్నమాట కుక్కర్ అనేది. అంటే పూర్తిగా రాకూడదు ఆ విజిల్ కూడా. ఇంకా తర్వాత వెజిటబుల్స్ అనేవి బాగా మెదిగిపోవు, నేను మీకు చూపిస్తాను తర్వాత. ఇంకా ఉడికిపోతుంది కదా, ఇందులోనే మనం చింతపండు రసము అలాగే ఉడికించిన పప్పుది కూడా ఇందులో యాడ్ చేసుకొని మరిగించుకోవాలి. అందులోనే కొంచెం బెల్లం వేసుకున్న సాంబార్ పౌడర్, ఇది చాలా బాగుంటుంది ఫ్లేవర్ అయితే. తర్వాతనే ఇందులో కొంచెం కొత్తిమీర, కరివేపాకు, అలాగే కసూరి మేతి కూడా చాలా బాగుంటుంది. ఎండిపోయిన మెంతి కూర ఇది కంపల్సరీగా వేసుకుంటాను నేను, వెజిటబుల్ సాంబార్ అయినా సరే ప్లెయిన్ సాంబార్ అయినా సరే చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడు నా కుక్కర్లో ఇవన్నీ సరిపోతాయి అన్నమాట. మళ్ళీ అదే ప్రెషర్ కుక్కర్లో అన్నీ వేసుకొని మరిగించేస్తున్నాను. ఇప్పుడు చూడండి మీకు కూరగాయల ముక్కలు అనేవి మరి ప్రెషర్ పెడితే, ఇంతకుముందు నేను వీడియో పోస్ట్ చేసినప్పుడు అన్నీ కూడా కూరగాయల ముక్కలు మెత్తగా అయిపోతాయి కదా అన్నారు. అయితే నేను చెప్పాను కదండి, పూర్తి వన్ విజిల్ కూడా రానివ్వకుండా ఆపేసేయాలన్నమాట. ఇంకా విజిల్ వస్తుంది అనే ముందు ఆపేసేయాలి. ఇలా ఉంటాయన్నమాట మనకు వెజిటబుల్స్ పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. మనకి తినేటప్పుడు కూడా ముక్కలు పూర్తిగా కట్ అయిపోయినట్టుగా అలా ఉండవన్నమాట.
ఇంకా మరిగించేసుకొని తాలింపేసి అందులో యాడ్ చేస్తాను. ఇంకే కడాయిలో అయితే తాలింపేసానో సాంబార్ కోసం మళ్ళీ అందులోనే ఆకుకూర కూడా వేయించుకుంటున్నాను అనమాట. అయితే ఎప్పుడు పచ్చిమిర్చితో వేసి చేసుకునేదాన్ని పాలకూర, ఇంకా కొంచెం తక్కువగా ఉన్నాయని చెప్పేసి ఇవాళ ఎండుకారంతో పాలకూర ఫ్రై చేసుకుంటున్నా. సాంబార్కి ఇంకా ఇడ్లీ చేశాను అనమాట. ఇంకా అన్నంలోకి సాంబారు మళ్ళీ పాలకూర ఫ్రై సరిపోతుంది మాకు. అందరికీ బాక్సులు కట్టేశాను. అలాగే రాఘవ్ గారికి నాకు కొంచెం బయట పని అయితే ఉండిందనమాట. రీసెంట్ డేస్లో నేను ఒక చిన్న ఫంక్షన్ అటెండ్ అయ్యి అలాగే షాపింగ్ ఉండిందనమాట. అంటే పెద్ద షాపింగ్ ఏం కాదు, నేనైతే కొత్తపేట వరకు వెళ్ళాను. అక్కడ చెన్నై షాపింగ్ దగ్గరికి వచ్చానన్నమాట. ఇంకా దిల్సుఖ్ నగర్ అలా వెళ్ళాలని ఉండింది, కానీ మళ్ళీ పిల్లలు వచ్చే వరకు ఇంటికి రావాలి కదా, మళ్ళీ వాళ్ళకి స్నాక్స్ అవి ఏమైనా చేసి పెట్టాలి కాబట్టి షాపింగ్ అయిపోయాక ఇలా కూర్చొని వెయిట్ చేస్తున్నాను అనమాట రాఘవ్ గారి కోసం. మళ్ళీ ఆయన ఏదో పని ఉంది అని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయారు, ఇక్కడ నుంచి దగ్గరే అనమాట. అలాగే ఇంక ఇంటికి రాగానే ఒకసారి నాకు అక్కడ ట్రయల్ చేసినా కూడా మళ్ళీ నేను ఇంటికి వచ్చిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటానమాట. మనకి ఎలా ఉంటుందంటే షాపింగ్కి వెళ్ళినప్పుడు కొత్త డ్రెస్సులు తెచ్చుకుంటున్నాం అనే ఆనందమే ఉంటుంది తప్పించి ఒక్కొక్కసారి మనకు అది సైజ్ అనేది సెట్ అవుతుందా లేదా అని కూడా చూసుకోము. ఇంకొకటి ఏంటంటే ఈసారి నేను ఎప్పుడూ లేనిది ఎక్సెల్ తెచ్చుకున్నాను, ఎక్కువగా డబుల్ ఎక్సెల్ తెచ్చుకున్నాను డ్రెస్సెస్. తర్వాత ఆల్టరేషన్ చేయించుకుంటాను తప్పించి ఎక్సెల్ తేను. అయితే ఒక శారీను ఇంకొక రెండు మూడు డ్రెస్సులు అయితే తీసుకున్నాను, క్యాజువల్గా వేసుకోవచ్చు కదా అలా బయటకు వెళ్ళినప్పుడు అన్నట్టుగా. అవి ఒకసారి నేను మీతో చూపిస్తాను. Sankranthi Shopping అని అనుకోకండి, నేను మేము సంక్రాంతికి కొత్త బట్టలు అని ఏం వేసుకోములేండి. ఇప్పుడు కాదు, మా చిన్నప్పటి నుంచి అమ్మ వాళ్ళైనా అంతే, ఇక్కడ అత్తమ్మ వాళ్ళైనా అంతే. సంక్రాంతి అంటే కొంచెం కొత్త బట్టలు అయితే ఏం వేసుకోమన్నమాట. అయితే ఇదొక టాప్ అండి, షిబూరి ప్రింట్ లాగా అలా బాందిని లైక్ ఉందన్నమాట. హ్యాండ్స్ అయితే ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ అంతా పొడవుగా వచ్చాయి. అయితే ఇంకా ముందలైతే ఇలా గోటాపట్టి లేస్ వచ్చేసి మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి అక్కడక్కడ మిర్రర్స్ వచ్చాయి. అయితే ఇది మంచి లెంత్ ఉంది. అలాగే కట్స్ టాప్ అనమాట. నేను అసలు తీసుకోను కట్స్వి, మీకు తెలుసు కదా, అన్ని ఫ్రాక్సే తీసుకుంటా. ఇది చక్కగా లోపల లైనింగ్ వచ్చేసి చాలా బాగుండింది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మన దగ్గర లేని కలర్ తీసుకోవాలని వెళ్తామా, ఉన్న కలర్సే కనపడతాయండి షాప్లో. ఇంకా తప్పక బాగుంది కదా ఫ్యాబ్రిక్ అని తీసుకోవడమే. అది సిక్స్ హండ్రెడ్ పడింది అనమాట ప్రైస్. అండ్ నెక్స్ట్ వచ్చేస్తే ఇదొకటి మంచి వైట్ మీద బ్లూ అండ్ మెహందీ గ్రీన్లో అలా డాట్స్ లాగా ఒక డిజైన్ వచ్చిందనమాట. అప్ టు బాటమ్ మంచి ఫ్లేయర్ వచ్చి ఫ్రాక్ టైపు, నడుం దగ్గర ఇలా ఫ్రిల్స్ వచ్చాయి. ఆ ఫ్రిల్స్ కూడా మనకి మొత్తం కవర్ అవుతూ లేవండి, కొంచెం ఫ్రంట్ పార్ట్ అయితే ఒక కొద్ది ప్లేస్ వరకే వచ్చాయన్నమాట. అండ్ ఇది వచ్చేసి ఎక్సెల్లో తీసుకున్న ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుండింది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయన్నమాట. ఇది ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అండ్ ఎయిటీ ఎయిట్కి టూ పీసెస్ అనమాట. అంటే వన్ పీస్ వచ్చి ఫోర్ ఫార్టీ ఫోర్ పడింది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేస్తే ఇది ఒకటి, ఇది కూడా సేమ్ వైట్ మీద చాలా కలర్స్ వచ్చాయన్నమాట. ఎక్కువ పింక్ ఎలివేట్ అవుతుంది, పింక్, ఆరెంజ్, ఎల్లో, గ్రీన్ అట్లా చాలా కలర్స్ అయితే కనబడుతున్నాయి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఉన్నాయి. ఫ్యాబ్రిక్స్ బాగున్నాయండి. నేను ఫ్యాబ్రిక్స్కే ఎక్కువ ప్రిఫర్ చేస్తా, హైఫైకి వెళ్ళను ప్రైజెస్. సో మొత్తానికైతే ఇవి త్రీ అనమాట. అండ్ లాస్ట్ చూపించింది కూడా సిక్స్ హండ్రెడ్ అలా పడిందండి ప్రైస్ అయితే. ఇది ఒక శారీ తీసుకున్నాను. నేనేం శారీస్ తీసుకోవాలని అనుకోలేదు, కాకపోతే ఒక చిన్న అవసరం ఉండిందనమాట ఒక కొత్త చీరతో, అందుకని తీసుకున్నా. ఇది పర్పుల్ కాదు, ఒక రకమైన ఇంక్ బ్లూ అనమాట. ఇది సైడ్స్ అంతా కూడా ఇలా మనకు చిన్నగా ఇట్లా కట్ లేస్ టైప్లో థ్రెడ్తో వచ్చిందనమాట, వర్క్ టైప్. బ్లౌజ్ వచ్చేసి అలా ప్లెయిన్గా వచ్చింది. శారీ అంతా ఇలా ప్రింటెడ్ వచ్చిందనమాట, రోజెస్ అండ్ లీవ్స్ వచ్చి ఇట్లా ఈ కలర్ పైన వైట్తో అలా వచ్చింది. ప్రైస్ అయితే నేను చెప్పట్లేదండి, మీరు గెస్ చేస్తే నాకు కింద కామెంట్లో చెప్పండి, ఓకే. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుండింది అనమాట. ఇంకా పిల్లలు వచ్చే టైం అవుతుంది కదా, నేను స్నాక్స్ చేద్దాం అనుకుంటున్నా. చాలా రోజులైంది ఈ బేబీ కార్న్స్ తెప్పించుకొని, ఫ్రిడ్జ్లో అలాగే ఉండిపోయాయి అనమాట. అయితే ఇంకా వాటితో ఏమైనా చేద్దాము అన్నట్టుగా వాటిని ఫ్రిడ్జ్లోంచి బయట తీసి పెట్టి కాస్త కూలింగ్ పోయిన తర్వాత వాటిని అన్నింటినీ ఒకసారి కడిగేసి గిన్నెలో ఒక వాటర్ వేసి ఒక ఐదు నిమిషాలు అలా ఉడికించేసానండి. ఇవి చక్కగా ఉడికిపోతాయి ఒక ఫైవ్ మినిట్స్లో, మరీ ఎక్కువ ఉడికించినా మెదిగిపోతాయి అన్నమాట. వాటన్నింటినీ ఇంకా కొంచెం వాటర్లోంచి తీసేసి అలా పక్కన పెట్టేశాను అనమాట, కాస్త లైట్ కూల్ అయ్యేంత వరకు. ఇటు పక్కన బౌల్లో ఒక రెండు మూడు స్పూన్ల బియ్యపిండి వేసుకున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే ఇందులో శనగపిండి కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను ఓన్లీ బియ్యపిండి మాత్రమే తీసుకున్నా. కొంచెం మిరియాల పొడి వేసుకున్నాను, అలాగే కారము, కలర్ కోసం కొంచెం పసుపు, మనము గరం మసాలా కానీ ధనియాల పొడి ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో కొంచెం ఉప్పు అనమాట. ఇంతే, ఇంక ఇంతకు మించి ఏం వేయలేదు. అన్నింటినీ ఒక్కసారి అలా కలిపేసుకుంటున్నా. మనం బియ్యం పిండి యాడ్ చేసాం కాబట్టి ఆటోమేటిక్గా క్రిస్పీనెస్ అనేది వచ్చేస్తుంది. ఇంకా లేదు ఇంట్రెస్ట్ ఉంటే కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బియ్యం పిండి వేసాం కాబట్టి అవసరం అయితే లేదు. తక్కువ ఇంగ్రీడియంట్స్ బాగుంటుంది. వీటిని ఇంకా ఉడికించాం కదా, ఒక రెండు ముక్కల కింద ఇలా పొడవుగా కట్ చేసి వేసాను అనమాట. ఏంటంటే మనం అలాగే కుక్ చేసుకోవచ్చు. ఇంకా పిల్లలు తెలుసు కదా, ఇలాంటి స్నాక్ ఐటమ్స్ అంటే కొంచెం ఎక్కువ ఉంటేనే ఇష్టపడతారు కదా. ఇలా మనం కలిపిందంతా కూడా దీనికి పట్టేలాగా ఒకసారి కలిపేసుకొని పైనుంచి లైట్గా నీళ్ళు అలా చిలకరించుకుంటూ ఈ మసాలా అంతా వీటికి పట్టేలా కలిపేసుకున్నా. ఇలా కలిపిన తర్వాత దీన్ని ఇంకా నేను డీప్ ఫ్రై చేసుకుందామని చెప్పేసి ఆయిల్ అయితే పెట్టుకున్నాను. దాన్ని ఏమీ రెస్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదండి, మనకు ఆల్రెడీ సగం ఉడికిపోయాయి కాబట్టి పెద్ద టైం కూడా పట్టదు. అలా అని ఆయిల్ కూడా పీల్చదు.
మనం ఇంకా అలా ఆయిల్ వేడవగానే మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అలా హై ఫ్లేమ్ పెట్టామనుకోండి బాగుండదు, ఊరికే కలర్ వస్తుంది తప్పించి టేస్ట్ అంత బాగుండదు. లైట్గా మనకు తక్కువ మంట మీదే కాలితే టేస్ట్ అనేవి చాలా బాగుంటాయి. ఇప్పుడు మనకి ఇవి రైతు బజార్లో కూడా దొరుకుతున్నాయిలేండి. బేబీకార్న్ అంటే మంచి రంగురంగుల క్యాప్సికమ్స్ అన్నీ దొరికేస్తున్నాయి. ఒకప్పుడు అంటే దొరికేవి కాదు, ఇప్పుడు డీమార్ట్లో కూడా దొరుకుతున్నాయి. నేనైతే ఇంకా వీటిని చక్కగా ఇలా చేసి పిల్లలకైతే పెట్టేశాను. హెల్దీ కదా బేబీకార్న్ అనేది. డీప్ ఫ్రైస్ అంటే అస్తమానం తినం కాబట్టి పెట్టొచ్చు, మరీ ఇంకా ఏమీ పెట్టకుండా అంటే ఇంకా పిల్లలు బయట ఫుడ్ అడుగుతారు. ఇదే మనకు రెస్టారెంట్స్లో ఆర్డర్ చేసుకొని తింటే బోల్డ్ అంత ప్రైస్ ఉంటుందండి. మనం చక్కగా చాలా చాలా తక్కువ ఖర్చులో జస్ట్ మనం ఈ కార్న్స్ తెచ్చుకుంటే చాలు, అన్నీ మన ఇంట్లో ఉండేవి. ఇంకా మిరియాల పొడి ఏంటి ఎక్కువగా వేసాను అంటే మనం కారం అనేది మరీ ఎక్కువగా తెలియకూడదు, మిరియాల పొడి వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అందుకని అలా అన్నీ ఫ్రై చేసినవన్నీ టిష్యూ వేసిన ఒక ప్లేట్లోకి తీసేసి మళ్ళీ ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను విడివిడిగా. మనం రెండు కలిపి వేసుకుంటే ఏమైతే అతుక్కుపోతాయి, కొంచెం దూరం దూరంగా అలా వేసుకుంటే సరిపోతుంది. అన్నింటినీ ఫ్రై చేసేసి ఇంకా పిల్లలకైతే ఇచ్చేస్తున్నాను. మళ్ళీ ఈవినింగ్ టీతో అందరికీ అంటే రాఘవ్ గారికి, నాకు, మామయ్యకి ముగ్గురికి టీ పెట్టేసి ఇవి స్నాక్స్ కింద పెట్టేశాను అనమాట. చాలా కలర్ఫుల్గా భలే ఉన్నాయి కదా, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అండ్ Evening Snacks వచ్చేసి ఇదండి. పిల్లలైతే నిజంగా చాలా హ్యాపీగా తింటారు. నేను టమాటా కెచప్లు, మయోనీస్లు చాలా తగ్గించేసాను. అసలు తేవడం మానేద్దాం అనుకుంటున్నాను ఇప్పటి నుంచి, ఎందుకంటే అంత హెల్దీ కూడా కాదు కదా. పిల్లలు ఉంటే మాత్రం తినేస్తారు. ఇంకెవరైనా ఇంట్రెస్ట్ ఉండి అస్తమానం టమాటా సాస్ అలవాటు ఉన్న వాళ్ళు తినొచ్చు, దీంతో బాగుంటుంది. ఇంకా ఇదండి ఇవాల్టి చిన్ని Random vlog అయితే. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.